స్టేట్ టాపర్స్ ఎవరైతే ఇంటర్లో వచ్చారో వాళ్ళతో నారా లోకేష్ ఇంటరాక్ట్ అవ్వడం ఒక ఎత్తు అయితే, ఆ ఉన్నత చదువులకి అవకాశం లేదు, ఇబ్బంది అవుతుంది, కాస్త సాయం చేయండి అని లోకేష్ని అడిగితే వెంటనే స్పందించినటువంటి ఒక సంస్థకి సంబంధించినటువంటి ఉదంతం ఇది. 2025 ఇంటర్మీడియట్ పరీక్షలో 1000కి 943 మార్కులు సాధించింది. పెద్ద పుల్లారెడ్డి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో టాపర్గా నిలిచింది లీలా శ్రావణి అనేటటువంటి అమ్మాయి. నారా లోకేష్ వీళ్ళని సత్కరించారు, అట్లాగా హైయెస్ట్ వచ్చినటువంటి వాళ్ళని. ఈ సందర్భంగా అమ్మాయి లోకేష్ని కలిసి డిగ్రీ చదువుకు ఉచిత సీటు కల్పించమని చెప్పి రిక్వెస్ట్ చేసింది ఆ మీటింగ్లో. ఒకసారి అదేంటో విందాం.
ఫీల్ అయ్యి చెప్తున్నారు, మీ చిన్న కోడలు స్టేట్ టాపర్ అంట కదా, స్టేట్ టాపర్ అంట కదా, ఆవిడ వచ్చి నాతో చెప్తున్నారు. ఇదంతా పాసిబుల్ అయిందంటే మీరు మాకు అందించిన ఫెసిలిటీసే సార్. అది నిజంగా నేను చాలా ప్రౌడ్ గా చెప్పుకుంటున్నాను. ఒక ప్రైవేట్ కాలేజ్ లో వెళ్ళి అంత స్కోర్ చేసినా అమౌంట్ పెట్టారు కాబట్టి అంత స్కోర్ చేశారు అంటారు తప్ప ఇంకా అంత మించి ఏముండదు. బట్ ఏ అమౌంట్ పెట్టకుండా సరే మీరు ప్రొవైడ్ చేసిన ఫ్యాకల్టీస్, ఫెసిలిటీస్ అవన్నీ నన్ను ఈ రోజు ఇక్కడ దాకా తీసుకొచ్చినాయి. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నేను ఇంకా ఫర్దర్ గా ముందుకు వెళ్ళాలంటే నాకు పాప ఉంది, తను టేక్ కేర్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాలి. లోకల్లో నాకు ఉన్న మా చుట్టుపక్కల ఉన్న డిగ్రీ కాలేజెస్ లో ఏమన్నా ఫ్రీ సీట్ ఇప్పించగలిగితే నేను నా
మండలంలోనే చదవాలన్నా నియోజకవర్గంలో చదవాలన్నా? ఏ నియోజకవర్గం అమ్మా?
ఎక్కడ Anaparthi sir.
Anaparthi. Anaparthi.
Free seat ఏమైనా ఇప్పించగలిగితే నేను ఫర్దర్ గా మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు sir.
Will do it అమ్మా. బాగా చదవాలి కానీ.
Yes sir.
భర్త వచ్చారా?
ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి పెళ్లి చేసుకుని కూడా చదువుకుని టాప్ ర్యాంకర్గా వచ్చింది. అమ్మాయిని అభినందించినటువంటి లోకేష్ దానికి తగిన ఏర్పాటు చేస్తానంటే విషయం వెంటనే తెలుసుకున్న అనపర్తి నియోజకవర్గం రాయవరం మండలానికి చెందిన V.S.R rural degree college అధినేత మల్లిడి అమ్మిరెడ్డి ముందుకొచ్చారు. అమ్మాయికి ఉచిత డిగ్రీ విద్యను కల్పించబోతున్నట్టు ప్రకటించారు. తను ఖర్చు పెట్టుకుంటున్నారు. అట్లాగే ఉచిత బస్సు సౌకర్యం కూడా ఇస్తున్నారు. డిగ్రీతో పాటు పోటీ పరీక్షలకు వెళ్ళాలనుకుంటే దానికి తగినటువంటి కూడా ఉచితంగా ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు.